హాయ్, హలో, నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అండ్ ఇవాళ నేను మీ ముందుకు వచ్చేసాను ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ని అన్బాక్సింగ్ చేసి అయితే చూపిద్దామని చెప్పి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్స్ ద్వారా మీరు రెగ్యులర్గా మన వీడియోస్ని వాచ్ చేయొచ్చు అనమాట. కూడా అన్బాక్సింగ్ చేసి అయితే చూసేద్దాం. అండ్ ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ప్రింట్ షాపీ అనే యాప్ నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇవి ఎలా వచ్చాయి ఏంటి అన్నది నేను మీకు చూపిస్తాను. ఓయ్యో సారీ, కూడా ప్యాకింగ్ చాలా టైట్గా ప్యాక్ చేస్తున్నారు అనమాట. సో ప్రోడక్ట్ ఏం డ్యామేజ్ అవ్వకుండా చాలా సేఫ్గా ప్యాక్ చేశారనమాట. ఈ బాక్స్లో ఏం ఉండొచ్చో గెస్ చేసి ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ మా పిల్లల్ని అడుగుతా, ఇందులో ఏముండొచ్చు చెప్పండి.
Fridge magnet,
open చేసేస్తున్నా, ఇందులో ఏమున్నాయో మీరే దగ్గరికి పరిగెట్టుకుంటా వచ్చి చూస్తారు.
ఇక్కడ
సో మన ఇవి మూవ్ అవ్వకుండా దీనికి ఇలా ఒక థర్మాకోల్ సేమ్ సైజ్ లో పెట్టారనమాట. సో ఇవి వచ్చేసి మనకి ప్రింట్ షాపీ నుంచి నేమ్ పెన్సిల్స్ అన్నమాట. సో ఇక్కడ రా, ఇక్కడికి వచ్చి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వు.
వద్దులే, తల చెట్టు చెట్టు కాదు.
రా, ఏం కాదురా, ఏం కాదురా, రా, నేను పెడతాలేరా, ఏం కాదురా, ఎడిట్ చేసి పెడతారా.
మళ్ళీ యూట్యూబ్ పెట్టుకుంటావు. ఓ
సో ఇది వచ్చేసి కస్టమైజ్డ్ పెన్సిల్స్ అనమాట.
ఇదే
మా వాళ్ళు అస్తమానం పెన్సిల్ల దగ్గర ఇది నా పెన్సిల్ నా పెన్సిల్ అని కొట్టుకుంటా ఉంటారు. ఇంకా ఆగా మెల్లగా మెల్లగా, అరే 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 మెల్లగా,
ఇది పెన్సిల్, అది పోచా?
పౌచ్.
పోచ్.
ఇందులో మనకి ఎరేజరును అండ్ షార్ప్నర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది కస్టమైజ్డ్ పెన్సిల్స్ అన్నమాట. సో ప్యాకింగ్ కి 10 పెన్సిల్స్ అయితే వస్తున్నాయి.
ఎరేజర్ వదిలే పెట్టారు. విశ్వతేజ విశ్వతేజ విశ్వతేజ
అండ్ ఇందులో మనకి కస్టమైజేషన్ తో ఇక్కడ మనం నేమ్ ప్రింట్అవుట్ చేయించుకోవచ్చు అనమాట. సో ఈ పెన్సిల్స్ మీద హవిషాశ్రీ అండ్ విశ్వతేజ.
పెన్సిల్ మీద.
సో కలర్స్ కూడా వాళ్ళు చేంజ్ చేశారనమాట. సో ఆహా లేదా, ఓకే, గ్రీన్ అండ్ ఆరెంజ్ ఉన్నాయి, బట్ ఆ రెండిట్లో కూడా కలర్స్ చేసి బట్ నేమ్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఇంకా మీదట మా పిల్లలు ఇద్దరు
ఇదన్నీ మా ఇలాంటి కలర్ ఉందా నీకు?
సో నేమ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా మీదట ఇద్దరు కొట్టుకోకుండా పెన్సిల్స్ యూస్ చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. సో ఇలా మా వాళ్ళలాగా మీ ఇంట్లో ఎవరైనా కొట్టుకునే వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఇలాంటి కస్టమైజేషన్ పెన్సిల్స్ ఆర్డర్ పెట్టుకోండి. లేదా మన నేమ్ ని మనం పెన్సిల్స్ మీదనో బాక్స్ మీదనో పౌచ్ మీద చూసుకునేటప్పుడు ఆ ఎక్సైట్మెంట్ కూడా వేరే ఉంటది కదా. సో మా చిన్నప్పుడు ఎలాగో అలాంటివన్నీ మిస్ అయ్యాం కాబట్టి అట్లీస్ట్ వీళ్ళైనా ఎంజాయ్ చేయని అని చెప్పి ఇవైతే ఆర్డర్ పెట్టాను అనమాట. సో వీటి ప్రైస్ అవన్నీ కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఎగ్జాక్ట్ ప్రైస్ ఎంత పడింది షిప్పింగ్ విత్ షిప్పింగ్ తోటి అని చెప్పి. And next packing open. Next packing వచ్చేసి ఇది కూడా గిఫ్టెడే, బట్ వేరే వాళ్ళకనమాట. సో ఇందులో ఎవరెవరి ఫొటోస్ ఉన్నాయో చూపించేస్తాను. వచ్చేసి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అన్నమాట. ఆల్రెడీ మీరు మన ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఫొటోస్ కనుక చూసుంటే కొన్ని ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఆర్డర్ పెట్టాను.
కింద పైన పడితే.
నేను కింద పడితే పగిలిపోతుంది. ఇవి గిఫ్టింగ్ పర్పస్ కింద కన్నా తెప్పించాను అనమాట. సో
కట్ చేయరా?
ఫైనల్ గా ఎవరెవరికి ఏంటి అని పక్కకులే వన్ బై వన్ చూపిద్దాం.
అది.
చూపించు, ఎవరు చెప్పు.
మా విజ్జి మమ్మీ, మా పెద్ద డాడీ,
ఫ్రిడ్జ్
తాతయ్య, నాన్నమ్మ,
ఎవరా? తాతయ్య నానమ్మ ఫ్యామిలీ. అండ్ ఇది వచ్చేసి మన ఫ్యామిలీ.
అమ్మమ్మ తాతయ్య,
అమ్మమ్మ తాతయ్య,
విజి మమ్మీ, గనియన్న, రక్కన్న, పెద్ద డాడీ,
వాళ్ళ ఫ్యామిలీ.
హరీష మమ్మీ, తాతయ్య,
ఓ ఇది పెట్టానా?
పిలుస్తున్నాము మా
ఫ్యామిలీ ఫోటో, ఫ్యామిలీ ఫోటో, అమ్మమ్మ తాతయ్య.
ఎవరికో.
మేము నలుగురం.
సరే ఇక్కడ పెట్టేసి వెళ్ళండి ఇంకా. Go go, get out from this place. వచ్చేసి కొన్ని మెమరీ లాగా ఇది మా అమ్మ నాన్న. సో వాళ్ళు రేర్గా ఫొటోస్ దిగుతూ ఉంటారు అనమాట. లాస్ట్ టైం ఎప్పుడో తిరుమలకి వెళ్ళినప్పుడు ఈ ఫొటోస్ అయితే దిగారంట, బట్ అప్పుడు ఆ టైంలో నేను వెళ్ళలేదు తిరుమలకి. సో ఈ ఫొటోస్ మా నాన్న నాకు షేర్ చేశారనమాట. సో మా అమ్మ నాన్న దిగిన ఫొటోస్. సో వాళ్ళిద్దరి కోసం నేను ఈ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే రెడీ చేయించాను. సో రెండు కాస్ట్యూమ్స్ తోటి ఉన్నదన్నమాట. సో ఈ షేప్ లో ఒకటి, షేప్స్ అవి కూడా మనకి అందులో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నేను ఒక ఫోటోకి అయితే ఈ షేప్ ని అండ్ ఇంకో ఫోటోకి అయితే ఈ షేప్ ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇవి రెండు మా అమ్మ నాన్న కోసం.
అండ్ ఇంకోటి వచ్చేసి మా అత్తయ్య మావయ్య. సో మా మావయ్యకి వచ్చేసి మొన్ననే దసరాకి బండి కొన్నామని చెప్పాం కదా, సో గిఫ్ట్ చేసామని చెప్పి బండి కొని, సో ఆ బండి కొన్నప్పుడు వాళ్ళకి మెమరీగా ఉంటుంది అని చెప్పి వాళ్ళిద్దరు ఉన్న ఫోటో ఒకటి. అండ్ పిల్లలతో పాటు మా వాళ్ళు కూడా మేము బండి డెలివరీ తీసుకునేటప్పుడు మేము కూడా వెళ్ళాం కదా, సో అప్పుడు మా పిల్లలు ఇద్దరితో పాటు వాళ్ళిద్దరు ఉన్న ఫోటోని నేను ఇలా తీపించాను అనమాట. సో ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి స్క్వేర్ షేప్లో ఉంది, అండ్ ఇది వచ్చేసి ఓవెల్ షేప్ అన్నమాట. సో ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకో. మా కంప్లీట్ ఫ్యామిలీ ఫోటో పక్ష వల్ల పాపది ఫంక్షన్ అయితే ఆ ఫంక్షన్లో మేము కంప్లీటెడ్ ఫ్యామిలీ ఫోటోని ఒకటి మ్యాగ్నెట్ చేపించాను అనమాట. ఈ ఫ్యామిలీ ఫోటోని మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్కి మ్యాగ్నెట్ లాగా పెట్టుకుంటారని చెప్పి. సో ఇవి మూడు మా అత్తయ్య వాళ్ళ కోసం అనమాట. అండ్ ఇది కూడా మా నాన్న వాళ్ళ కోసం. సో ఇది హవిష ఫస్ట్ టైం గ్రాడ్యుయేషన్ 5th స్టాండర్డ్లో graduation party జరిగినప్పుడు మా నాన్న నెల్లూరులోనే నా దగ్గరే ఉన్నారు. సో ఆ ఫంక్షన్కి అయితే నేను మా నాన్నని తీసుకెళ్ళాను అనమాట. సో మా నాన్న చేత హవిషాకి ఇప్పించాము. సో అది మెమరీగా ఉంటుందని చెప్పి ఈ ఫోటో అయితే తెప్పించాను. మేబీ ఇది మా నాన్న వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటా అంటే మా నాన్నకి ఇచ్చేస్తాను, లేదంటే మా ఇంట్లోనే ఉంచుకుంటాను. సో ఇది ఒక మెమరీ లాగా తీసుకున్నాను అనమాట. సో ఇది కూడా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ చేపించాను. ఇది వచ్చేసి మనకి ఇంకా అందరు కనిపించాలి కాబట్టి సో రెక్టాంగులర్ షేప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఫ్యామిలీ అందరు కవర్ అవ్వాలి కాబట్టి ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు ఈ రెక్టాంగులర్ షేప్ అయితే ఆల్మోస్ట్ అందరం కవర్ అయిపోతాం. వచ్చేసి మా చిన్నక్క వాళ్ళ ఫ్యామిలీ. అండ్ ఇది కూడా వాళ్ళు తిరుమలకి వెళ్ళినప్పుడు మా నాన్న పోస్ట్ చేశాడు నాకు. సో ఈ ఫోటో బాగుండేసరికి వాళ్ళిద్దరు ఉన్నారనమాట, మా అక్క బావ ఇద్దరు. అండ్ అది వాళ్ళిద్దరికి మెమరీగా ఉంటుంది అని చెప్పి నేను ఇది ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్. ఇది వచ్చేసి మా రాఖీ మాస్టర్స్ చేయడానికి వెళ్ళాడు. సో వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్ లో వాళ్ళు నలుగురు దిగిన ఫోటో అనమాట ఇది. సో ఇది ఒక మెమరబుల్ గా ఉంటది అని చెప్పి ఈ ఫోటోని కూడా నేను ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ గా చేయించాను. ఇవి రెండు మా చిన్నక్క వాళ్ళ ఫ్యామిలీ అనమాట. అండ్ ఇది వచ్చేసి మొన్న రీసెంట్ గా మేము అరుణాచలం వెళ్ళాము. సో అప్పుడు ఇది దిగిన ఫోటో అనమాట, గుడి లోపల తీసుకున్న సెల్ఫీ. అండ్ ఇది బాగా చాలా బాగుంది. రోజుల నుంచి అడుగుతా ఉన్నా, అంటే తిరువണ്ണామలై అనమాట. సో అడిగితే ఫైనల్ గా మా వారు తీసుకెళ్లారు. టైం అయిపోయిందని చెప్పి చాలా ప్రాబ్లం అయింది, ఇంకా అలో లేదు దర్శనానికి అంటే ఫైట్ చేసి మరీ దర్శనానికి వెళ్ళాం అనమాట. సో అది ఒక మెమరీ, హ్యాపీగా వెళ్ళి దర్శనం చేసుకున్నాం ప్రశాంతంగా. అండ్ దేవుణ్ణి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా దర్శనం చేసుకున్నాం, అది కూడా విఐపి దర్శనం చేసుకున్నాం అనమాట. సో అందుకని ఇది మెమరీగా ఉంటుంది అని చెప్పి ఈ ఫోటోని నేను ఇమీడియట్ గా సెలెక్ట్ చేసుకొని అండ్ అరుణాచలంలో మేము తీసుకున్న ఫోటో ఫ్యామిలీతో పాటు మేము అందరం వెళ్ళి మాల్కొండ అంటే మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి మా ఇంటి దేవుడు అనమాట. సో ఫ్యామిలీ అందరము దర్శనాని కోసం వెళ్ళినప్పుడు తీసుకున్న ఫోటో ఇది. అండ్ దీన్ని కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో పెట్టడానికి అని చెప్పి తీసుకున్నాము. అండ్ ఇది మెమరీగా ఉంటదని చెప్పి రెక్టాంగులర్ షేప్ లో ఉంటది అనమాట. సో ఇది మా ఫ్యామిలీ ఫోటో. సో ఇందులో 4 మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోకి, అండ్ ఇది ఒకటి మాకు, అండ్ ఇవి 2 మా చిన్నక్క వాళ్ళ ఫ్యామిలీ, అండ్ ఇది మా అమ్మ నాన్నకి. ఇవండి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నటువంటి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అనమాట. సో ఇవన్నీ మనం కొన్ని అంటే 1 or 2 select చేసుకుంటే ప్రైస్ ఎక్కువ పడుతుంది అనమాట. సో నేను దాదాపు ఏంటంటే 1 2 3 4 5 6 7 8 9 10, దాదాపు 10 పీసెస్ సెలెక్ట్ చేసుకున్నాను. 9 పీసెస్ కబో సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనకి 130 రూపీస్ 140 రూపీస్ పడుతుంది ఈచ్. అదే మనము సపరేట్గా తీసుకుంటే 250 ఆ ప్రైస్ పడుతుంది అనమాట. సో నేను బల్క్గా ఒకేసారి తెప్పించుకున్నాను కాబట్టి నాకు లిమిటెడ్ గాను ప్లస్ ఆఫర్గా కూడా వచ్చిందనమాట. సో ఫ్రీ షిప్పింగ్లో వచ్చింది. అండ్ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ ప్రింట్ షాపీ అని మనము ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందన్నమాట, ప్రింట్ షాపీ అని. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, సో దీన్ని టైప్ చేయండి ఇన్స్టాలో. సో మీరు ఆటోమేటిక్గా మనకి అందులో కావాలంటే mobile covers, mobile back covers, and ఇందాక చూపించాను కదా కస్టమైజేషన్ పెన్సిల్స్, లేకపోతే ఈ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ are wallets, అలాంటివి బోల్డ్ అనే ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట.